నుండి పదకొండవ వచనం వరకు.
My translator, Pastor Moses, will read.
ఆ, మరి ట్రాన్స్లేటర్ మోసెస్ గారు ఈ మాటలు చదువుతారు. చూడండి, మీ బైబిల్ గ్రంథాలు కూడా తెరిచి స్పష్టంగా చూడండి. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. అయితే నేను దేవునిని ఆశ్రయించుదును, దేవునికి నా వ్యాజ్యమును అప్పగించుదును. ఆయన పరిశోధింప జాలని మహాకార్యములను లెక్కలేనని అద్భుతక్రియలను చేయువాడు. ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపచేయువాడు. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
When God created a man,
దేవుడు నరుని చేసినప్పుడు
He created according to His own image.
దేవుడు తన స్వరూపమందు నరుని చేశాడు.
And He wants the man to be rejoiced.
మరి మానవుడు బహు ఆనందభరితుడుగా ఉండాలని ప్రభు ఆశపడుతూ వచ్చాడు.
He wants him to lead a joyful life.
ఉల్లాసభరితమైన జీవితం జీవించాలని దేవుని ఆశ.
That's why according to Psalm one oh four,
అందుకే నూట నాలుగో కీర్తన ప్రకారము పదిహేనవ వచనంలో
verse fifteen, He gave you grain,
ఆయన మరి ధాన్యమును అనుగ్రహించాడు.
fruits and plants,
అదే రీతిగా చక్కని పండ్లు, కాయలు వాటిని అనుగ్రహించాడు.
and even juices.
కూర మొక్కలు అనుగ్రహించారు. మంచి రసములను, పండ్ల రసములను ప్రభు అనుగ్రహించాడు.
And Jesus said in Matthew five twelve,
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో
rejoice in the Lord.
ప్రభునందు మీరు ఆనందించండి.
Saint Paul says in First Thessalonians five fifteen,
మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్తున్నారు,
rejoice always.
ఇదిగో నిత్యము ప్రభునందు మీరు ఆనందించండి.
God wants you to have joy.
దేవుడు మీరు ఆనందం కలిగి ఉండాలని ప్రభు ఆశపడతాడు.
Because according to Psalm sixteen last verse,
ఆ పదహారవ కీర్తన ఆఖరి వచనం ప్రకారము ఆయన సన్నిధిలో
in His presence there will be great joy and ecstasy.
ఓ సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములున్నాయి.
And even Paul says in Philippians four four,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కూడా అపోస్తలుడైన పౌలు అదే మాటను మరలా చెప్తారు,
rejoice always.
ప్రభునందు ఎల్లప్పుడూ మీరు ఆనందించండి.
People are thinking
ప్రజలు ఏమనుకుంటారంటే
that if a person have a lot of money,
డబ్బు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు,
or if you attend a very great banquet,
లేకపోతే గొప్ప విందును నువ్వు హాజరైనప్పుడు,
or if you are getting a good job,
నీకు మంచి జాబ్ వచ్చినప్పుడు,
or if you pass a postgraduate in distinction,
తర్వాత నువ్వు పోస్ట్ గ్రాడ్యు గ్రాడ్యుయేషన్ పీజీ లెవెల్లో నువ్వు మంచిగా ఉత్తీర్ణయ్యి పాస్ అయి ఉంటే,
or if you have a wonderful wife or husband,
నీకు మంచి భర్తను, తర్వాత లేకపోతే నీకు మంచి భార్యను నువ్వు కలిగి ఉంటే,
or when you have a children,
నీకు మంచి సంతానం నీకు ఉండుంటే, నీకు మంచి గృహము కలిగి ఉంటే,
when you have a good house, you think that you are have a joy.
నీవు అనుకుంటారు చాలామంది, అబ్బా వారు ఆనందభరితులని.
But all this joy
కానీ ఈ ఆనందాలన్నీ కూడా
seem to be abundant,
అవి సమృద్ధిగా కనిపిస్తాయి,
but it's vanity.
అవి కానీ వ్యర్థమై ఉన్నాయి.
Our life is just like a shadow.
గమనించండి, మన జీవితాలు నీడను పోలి ఉన్నది.
Only in heaven there is no sorrow,
పరలోకంలో మాత్రమే దుఃఖం అనేది లేనిది, పరలోకంలో మాత్రమే.
there is no pain,
అక్కడ నొప్పి బాధ లేదు, అక్కడ శాపం అనేది మనం చూడం, అక్కడ మరణమే లేదు,
there is no curse, there is no death, there is no sand,
అక్కడ మట్టి లేదు, అక్కడ
there are no animals.
అక్కడ పశువులు కనపడవు మనకి.
In heaven, there are no flesh and bones and blood.
పరలోకంలో అక్కడ రక్త మాంసములు అక్కడ ఉండని ఉండవు.
In heaven, you will be like angels.
పరలోకంలో మీరు దేవదూతల వలె ఉంటారని బైబిల్ చెప్తుంది.
You can see the eternal joy.
మీరు అక్కడ నిత్య ఆనందం అనేది ఏంటో అక్కడే మీరు చూస్తారు.
You have not experienced that one.
అది మీరు ఇంకా అనుభవించారని అనుకోవడం లేదు.
But I was dead three times.
నేను ఇప్పటికి నేను మూడు సార్లు మరణించిన వ్యక్తిని.
At the age of sixteen,
పదహారవ ఏట ఒకమారు
because of great disappointment,
నా జీవితంలో కలిగిన గొప్ప భయంకరమైన నిరాశను బట్టి
I drank potassium cyanide
నేను పొటాషియం సైనైడ్ అనే ఒక విష పదార్థాన్ని తీసుకున్నాను.
and was dead.
నేను చనిపోయానప్పుడు.
And then I came after one hour.
అయితే గంట తర్వాత మరలా నేను స్పృహలోకి వచ్చినప్పుడు
At the age of thirty-two,
ముప్పై రెండవ ఏట మరొకసారి నేను చనిపోయాను.
I was dead by liver damage.
నా మరి కాలేయము పాడైపోయింది.
According to doctors,
doctors వారి చెప్పిన ఆ అంశాల ప్రకారం నేను ఎనిమిది గంటలు చనిపోయి ఉన్నానంట.
I, I was dead eight hours. And at the age of thirty-four,
మరలా ముప్పై నాలుగవ ఏట
I was dead in worst accident.
నేను భయంకరమైన యాక్సిడెంట్ ద్వారా నేను మరణాన్ని చూశాను.
I came back after one hour.
గంట తర్వాత నేను మరలా మరి స్పృహలోకి ప్రాణంతో వచ్చాను.
On two thousand twenty-three,
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మా డిసెంబర్ నెలలో ఇరవై ఎనిమిదవ తారీఖున నేను మరొకసారి నేను చనిపోయాను.
December twenty-eighth, once again I was dead. This time four hours.
ఈసారి నాలుగు గంటలు నేను చనిపోయాను.
So I was able to see
నేను ఏమి చూశాను అంటే నేను పరలోకాలు ఆ సమయాల్లో నేను చూడగలిగాను.
the heavens where God Almighty dwells.
నేను ఎక్కడైతే సర్వోన్నతుడైన దేవుడు నా వసిస్తాడో ఆ స్థలము నేను చూశాను.
My flesh and bones will decay,
ప్రియులారా, నా మరి మాంసము తర్వాత ఈ నా శరీరము అది కృషించిపోతుంది,
but my soul is important.
కానీ నా ఆత్మ చాలా ప్రాముఖ్యం.
That's eternal.
అది నిత్యత్వానికి నిల్చుండిపోయేది.
As soon as you die, your breath will be taken.
మీరు చనిపోయినప్పుడు గమనించండి, ఏ పశువు ఏ జంతువు ఆత్మ లేదు. మరి ఈ ఆత్మ అది పరలోకానికి వెళ్ళాలి. అది మరి భూలోకం మీద భూమికైనా దిగిపోవాలి.
The soul enters into heaven,
అయితే పరలోకానికి ఆత్మ పోయినప్పుడు అది ఎంత ఆనందిస్తుందో,
millions of little children.
అక్కడున్న వేవేల కొలది, లక్షలాది కోట్ల కొలది ఉన్న చంటి బిడ్డలతో కూడా ఆనందిస్తుంది.
Whereas if the soul goes down,
ఒకవేళ ఈ ఆత్మ గనక క్రిందకి దిగిపోతే పాతాళానికి, అక్కడ నిత్యము దుఃఖము వేదనే,
it always comes sorrow, gnashing of teeth.
అక్కడ పండ్లు కొరుకుతూ ఉంటుంది.
For example, when I took cyanide,
ఉదాహరణకి నేను సైనైడ్ తీసుకున్నప్పుడు నా ఆత్మ క్రిందకి దిగిపోయింది.
my soul went down, fifty kilometers down.
అది భూమి లోపల యాభై కిలోమీటర్ల లోపలికి దిగిపోయింది.
There I saw my mother, father,
అక్కడ నా తల్లి తండ్రిని నేను చూశానండి.
whom I never seen.
నేను ఎప్పుడూ నా జీవితంలో వారిని చూడలేదు.
And I have seen Judas Iscariot,
నేను అక్కడ యూదా ఇస్కరియోతు నేను చూశాను.
the one who betrayed Jesus.
యేసు ప్రభును మోసగించిన యూదా ఇస్కరియోతు.
He was going on screaming and screaming and screaming.
అక్కడ ఆ పాతాళములో ఆ యూదా ఇస్కరియోతు గొనుగుతా ఉన్నాడు, గొనుగు అరుస్తా ఉన్నాడు, కేకలేస్తున్నాడు.
I saw Hitler.
నేను హిట్లర్ నా స్థలంలో చూశాను.
I saw Roman emperors.
నేను అనేక రోమా చక్రవర్తుల ఆ స్థలంలో చూశాను.
I saw Caiaphas.
నేను కయపను అక్కడ చూశాను.
I saw so many cruel people.
నేను చాలా క్రూరులైన మనుషులు ఆ స్థలం అందు నేను చూశాను.
Even though these people
ఇక్కడ ఆ మనుషులు అక్కడ ఉన్నప్పుడు, ఈ భూమి మీద వారు ఉన్నప్పుడు, మహా చక్రవర్తులుగా ఉన్నప్పటికీ, వారు చాలా ఉన్నత స్థానాల్లో వారు జీవించినప్పటికీ, అయితే వారు దిగిపోయినప్పుడు
are emperors in the world, have a great position, when they go down, since there is no God Almighty,
అక్కడ దేవాది దేవుడు లేనే లేడు గనుక
they are under the control of Satan.
వారు అక్కడ మరి సాతాను అధికారం క్రింద ఉన్నారు. వారు Bible స్పష్టంగా చెప్తుంది.
The Bible says in John eight forty-four,
ఇది యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు వచనంలో, అదిగో పది పదో వచనంలో,
John ten ten, Satan is a liar.
ఇదిగో చూడండి, అబద్ధికుడండి సాతాను అబద్ధికుడు, వాడు నరహంతకుడు, హత్య చేయువాడు.
He's a killer of mankind. So today I want to tell you,
నేను ఈ రోజున ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను.
whenever you go away from true God,
నువ్వు సత్య దేవునికి దూరంగా నువ్వు అయిపోతున్న కొలది నీవు సమాధానాన్ని కోల్పోతావు.
you lost your peace. You lost all your peace.
నీకున్న సమాధానం అంతటిని కోల్పోతావు నీవు.
One day a rich man came to me
ఒకరోజు ఒక గొప్ప ధనవంతుడు నా దగ్గరికి వచ్చాడు.
and was crying and crying.
అతడు ఏడుస్తా ఉన్నాడు వచ్చి.
He was very rich.
చాలా ధనవంతుడు అయితే
Lot of servants working in his company.
అతడు కున్న కంపెనీలో చాలా మంది పనివారు అతనుకున్నారు.
But on hearing my message,
అయితే నా వర్తమానాలు విన్నప్పుడు ఆయన
he came to me and was crying.
అదిగో నా దగ్గరికి వచ్చాడు, వచ్చి ఏడుస్తున్నాడు.
And I was asking, why you are crying?
నేను అడిగాను, ఎందుకయ్యా అలాగ ఏడుస్తున్నారు మీరు అన్నాను.
He, he replied that he lost the peace.
ఆయన సమాధానం ఇచ్చాడు. ఆయనంట సమాధానాన్ని కోల్పోయాడు.
He used to give a lot of alms to the poor.
అదిగో పేదవారికి చాలా దాన ధర్మాలు చేశాడు, మంచి దాత ఆయన.
He was a good donor. In the world, he seemed to be righteous.
ఈ లోక పద్ధతిలో ఆయన నీతిమంతుడిగా కనిపిస్తున్నాడు.
But deep in his mind,
అయితే తన మనసు అంతరంగంలో తన సమాధానం కోల్పోయి ఉన్నాడు.
he lost his peace. Why?
ఎందుకొరకండి?
When there was a fighting between him and his wife,
తనకు తన భార్యకు గొడవలు జరుగుతున్నప్పుడు, జగడాలు వచ్చినప్పుడు,
in anger he killed his wife.
మరి ఒక సందర్భంలో బహు కోపిష్ఠుడయ్యి తన భార్యని మట్టు పెట్టాడు, చంపేశాడు.
In the beginning he was thinking
ఆయన ప్రారంభంలో అనుకుంటున్నాడు,
he's right on his side.
ఇదిగో తన వైపున తన పక్షాన నేనేం తప్పు చేయలేదు అనుకున్నాడు.
But later on, he couldn't sleep.
అయితే తర్వాత కాలంలో అతనికి నిద్ర పట్టడం లేదు.
The evil spirit would torment him.
అదిగో భయంకర దురాత్మలు అతన్ని బాధిస్తూ వస్తున్నాయి.
Today, whenever you are fighting,
నిజంగా ఇప్పుడు ఈ దినాల్లో నువ్వు కొట్లాడుతున్నప్పుడు కూడా
whenever you consume a lot of alcohol,
మీరు భయంకరంగా త్రాగుడు, వ్యసనాలు మీరు వాటిని సేవిస్తూ ఉంటే, భయంకరమైన మరి దుష్కామ మాటలు మీరు వాడుతున్నప్పుడు,
when you are saying bad words, when you are wasting time in YouTubes,
మరి యూట్యూబ్స్లో చూస్తూ భయంకరమైన నీచమైన వాటిని చూస్తూ కాలయాపన చేస్తుంటే, అదిగో భయంకరమైన నీచమైన వాటిని పాడుతూ ఉంటుంటే,
seeing the dirty things, when you have an illegal relationship,
భయంకరమైన అక్రమ సంబంధాలు కలిగి ముందుకు సాగుతూ ఉంటుంటే, మీరు ఆ మరి గర్వము కానీ మీరు తీసుకుంటే, మీరు అబద్ధాలు ఆడుతూ ఉంటుంటే,
when you get bribed, when you tell lies, of course,
మీరు అవి చేస్తున్నప్పుడు మీకు ఎలా ఉంటుందంటే ఏమీ జరగటం లేదులే, బాగానే ఉందనిపిస్తుంది.
you seem to be all right. But the Bible says your conscience will go on pricking you
కానీ బైబిల్ చెప్తా ఉంది, ఇదిగో మీ మనస్సాక్షి మిమ్మల్ని బాధించడం, మిమ్మల్ని నొప్పించడము చేస్తూ ఉంటది.
and will bound by your consequences.
ప్రియులారా, మీరు తర్వాత పర్యవసానాలలో మీరు బంధించబడిపోతారు.
Proverbs five twenty-two.
యో రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో
David cried like that
దావీదు ఆ రీతిగా ఒకప్పుడు ఏడుస్తూ వచ్చాడు.
when he went away from God.
దేవునికి దూరం అయిపోయినప్పుడు
Two Samuel fifteen thirty.
రెండవ సమూయేలు గ్రంథము ఐదు ఐదవ అధ్యాయం పద పదమూడవ వచనం,
In a bare feet he was walking and just pouring the dust on him, and he was crying.
ఇదిగో ఆయన మరి వట్టి కాళ్ళతో నడుచుకుంటూ ధూళిని మీద పోసుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంటున్న ఒక సందర్భం తన జీవితంలో కలిగింది.
Psalm thirty-eight six,
ముప్పై ఎనిమిదవ కీర్తనలో ఆరో వచనంలో,
Psalm thirty-one ten,
ముప్పై ఒకటవ కీర్తన పదవ వచనంలో,
Psalm thirty-nine eleven.
ముప్పై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనంలో మనము సంసోను జీవితాన్ని గమనించండి.
Look at Samson. When he went away from God,
దేవునికి దూరం అయిపోయినప్పుడు
his life became very critical.
తన జీవితము చాలా సంక్లిష్టంగా మారిపోయింది.
And he was crying and screaming.
ఎదుగో ఏడుస్తూ వచ్చిన సందర్భాలు, రోదించిన సందర్భాలు ఉన్నాయి.
Yes, my dear child, today, do you have a real sorrow
అవును నా ప్రియమైన బిడ్డ, ఈ రోజున నిజంగా నీ జీవితంలో భయంకరమైన వేదనలు నిజంగా ఉన్నాయా?
because you went away from God?
దేవునికి దూరం అయిపోయినందున ఆ వేదనలు నీ జీవితంలో ఏలుబడి చేస్తున్నాయా?
There is a solution.
అయితే ఒక పరిష్కారం ఉంది.
The Bible says, Jesus took our sorrow.
Bible చెప్తా ఉంది, యేసు మన నిట్టూర్పులు తన మీద తీసుకున్నాడు.
Isaiah fifty-three,
యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో మూడవ వచనం చెప్తుంది,
verse three. He took our sorrow
అదిగో ఆయన మన వేదనను భరించినాడు. ప్రియులారా,
and he took our sins on the cross.
Calvary సిలువలో మన పాపాలు తన మీదకు తీసుకున్నాడు.
And he removed all our sin by his blood.
అతని రక్తము చేత మన ప్రతి పాపపు డాగును తీసివేయగలడు ఆయన.
So today come to Jesus,
కనుక ఈ రోజున యేసు ప్రభు యొద్దకు రా, నువ్వు నీ పాపాలను యథార్థంగా ఒప్పుకో, ఓ రక్షించబడు,
confess your sin and be saved and receive inner peace.
నువ్వు అంతరంగములో గొప్ప సమాధానాన్ని పొందు.
In, inner peace.
ఓ అంతరంగపు సమాధానం.
I was working in the hospital twenty-five years
ఇరవై ఐదు సంవత్సరాలు నేను హాస్పిటల్స్లో పనిచేసిన డాక్టర్ని, డాక్టర్గా వైద్యునిగా నేను పనిచేశాను.
as a doctor. I have seen so many people are dying before me.
నా కళ్ళ ఎదుట అనేకులు చనిపోవడం నేను చూశాను.
Rich and poor,
ఓ ధనవంతుడు, దరిద్రుడు అందరూ చనిపోతూ వచ్చారు.
political high profession,
గొప్ప గొప్ప రాజకీయ రాజకీయములో పండిపోయిన వారు కూడా చనిపోయారు.
high status, low status.
ఓ ప్రియులారా, గొప్ప పరపత కలిగిన వారు అట్ట దరిద్రులు కూడా చనిపోయారు.
But when they are dying, only I should be with them.
వారు చనిపోతున్నప్పుడు ఇదిగో నేనే వారితో ఉండాలి,
I have to give them death certificates.
నేనే వారి దగ్గర ఉండి వారు చనిపోయిన ఆ ఆ పత్రాలు ధృవీకరించాలి.
But in all my twenty-five years,
అయితే ఇరవై ఐదు సంవత్సరాల ఈ కాలంలో
I have seen only three people
నేను కేవలం ముగ్గురిని మాత్రమే చూశాను.
died with peace and joy.
అదిగో సమాధానంతోనూ మంచి ఆనందంతో కళ్ళు మూసిన వారు.
All the others,
మిగిలిన తక్కిన వారందరూ కూడా
wow,
వారిని ఇలాగూ కేకలు వేస్తూ మరణించినారు.
they lost the peace.
వారు సమాధానం కోల్పోయారు.
They start to see the ghosts.
అదిగో వారు దెయ్యములు చూసేవారు వారు మరణ మరణ పడకలో.
Their sins are pricking him.
వారి పాపములు వారిని బాధిస్తూ వచ్చాయి ఆ మరణ పడకలో.
And they used to ask us,
వారు మమ్మల్ని అడుగుతూ వచ్చేవారు, దయచేసి మమ్మల్ని మీరు చంపగలరా?
please kill us quickly.
చంపేయండి మమ్మల్ని.
Why?
ఎందుకొరకు?
Their money cannot save them.
ఎందుకంటే ఆ డబ్బు వారిని ఆ సమయంలో రక్షించలేదు.
Their positions cannot.
అదిగో వారికి నా స్థాయి పరపతులు ఆ సమయంలో వారిని రక్షించలేదు.
Nothing can save them.
ఏది కూడా ఒక వ్యక్తిని ఆ సమయంలో రక్షించలేదు.
The conscience was pricking.
వారి మనస్సాక్షి వారిని నొప్పిస్తూ వచ్చింది ఆ మరణ పడకలో.
Whenever you start to do a sin,
అదిగో ఎప్పుడైతే పాపము ఒక వ్యక్తి చేయడం ప్రారంభిస్తాడో అదిగో అతని మనస్సాక్షి అతన్ని గద్దిస్తుంది.
conscience will prick. Then when you continue to do the sin,
అయితే నువ్వు పదే పదే దానినే కొనసాగిస్తూ వస్తే ఇదిగో నీ మనస్సాక్షి మొండి మారిపోద్ది, వాత వేయబడినట్లుగా మారిపోద్ది.
your conscience will become blunt. And your mind says, what you're doing is right.
అదిగో అప్పుడు నీ మనస్సు అంటది, ఇదిగో నువ్వు చేస్తుంది బాగానే మంచి పర్వాలేదులే చెయ్యి అంటది.
But when you are coming to deathbed,
కానీ నువ్వు మరణ పడక మరణ కాలంలోకి వచ్చినప్పుడు ఇదే మనస్సాక్షి
this conscience will pricking you like a sharp pin,
ఇదిగో భయంకరమైన సూది బెజ్జ సూది ఆ మరి గుండు వలె నిన్ను గుచ్చుతా ఉంటది. ప్రియ సహోదరుడు, ఆ ప్రియ సహోదరి, నిన్ను అగాధ పాతాళంలోకి తీసుకుపోతుంది.
and it taken you to bottomless pit. But Jesus never did any sin.
కానీ యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ పాపం ఆయన చేయలేదు.
Freely he gave his blood
ప్రియులారా, ఉచితంగా ఆయన రక్తాన్ని మన కొరకు ఇచ్చాడు.
as a holy atonement of our sin.
మన కొరకు పవిత్ర రక్తాన్ని ప్రాయశ్చిత్తార్థమై అనుగ్రహించాడు.
That brings joy.
అది మనకు నిజమైన ఆనందాన్ని తీసుకొస్తుంది.
And secondly, Whenever Satan is attacking a house,
రెండవది, ఇదిగో మరి సాతానుడు మన గృహాలను ఎప్పుడు వాడు ఆ మరి దండెత్తి వస్తున్నప్పుడు,
Satan attacking a person,
మరి సాతానుడు ఒక వ్యక్తి మీద దాడి చేస్తున్నప్పుడు
that person lost the peace.
అదిగో ఆ వ్యక్తి అప్పుడు కూడా సమాధానాన్ని కోల్పోతాడు.
Witchcrafts,
మరి భయంకరమైన ఆ చేతబడులు, భయంకరమైన శాపములు, ఓ భయంకరమైన ఏంటంటే భయంకర భయంకరమైన దురాత్మలు,
curses, wizards, the demonic evil forces.
భయంకరమైన దుష్ట మరి ఆ శక్తులు.
Mark chapter nine,
mark సువార్త తొమ్మిదవ అధ్యాయంలో పదిహేడవ వచనం నుండి ఇరవై ఏడవ వచనంలో
seventeen to twenty-seven. When a demon is attacking you,
అక్కడ ఒక వ్యక్తిని దురాత్మ పట్టి పీడిస్తూ వచ్చింది.
especially in the night,
ముఖ్యంగా రాత్రి వేళలో అలాగ జరుగుతూ వచ్చేది.
especially when you are alone,
ముఖ్యంగా కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నప్పుడు
you get afraid.
భయం భయం కలుగుతుంది కొంతమందికి.
You get fear.
అదిగో భయంకరమైన భయంకరమైన కలవరం కలుగుతుంది వారికి.
You are filled with terrible fear.
భయంకరమైన తీవ్రమైన భయము కొంతమందికి ఆవరిస్తుంది.
And the Satan tossing you like anything.
అదిగో సాతానుడు చాలా భయంకరంగా వారిని బాధిస్తూ పీడిస్తూ ఉంటాడు.
When I went to Malaysia,
నేను మలేషియా దేశానికి వెళ్ళినప్పుడు
they brought a doctor lady.
ఒక వైద్యురాలను తీసుకుని వచ్చారు.
She was M R C P,
MRCP ఆ డాక్టర్ ఆమె,
highly educated lady.
చాలా ఉన్నత చదువు చదివిన మరి వైద్యురాలు.
But they bound her with the chains
ఆమెనండి సంఖ్యలతో కట్టి తీసుకొచ్చారు.
and put her in a, um, put her in a car dicky.
ఆమెని కారు డిక్కీలో వేసి సంఖ్యలు కట్టేసి మీటింగ్కి తీసుకొచ్చారు.
She was so ferocious.
ఓ ఆమె చాలా ఏమంటామంటే ఓ వీర వీరంగం సృష్టిస్తుంది ఆమె తీసుకురాబడుతున్నారు.
She hailed from a Christian family.
ఆమె కానీ ఒక క్రైస్తవ నేపథ్యం నుంచి వచ్చిన స్త్రీనే.
But when she went to London,
అయితే లండన్ దేశానికి ఆమె వెళ్ళినప్పుడు
she engaged in alcohol,
ఆమె ఆ ఆల్కహాల్ మత్తు అదే మద్యాన్ని సేవించడం అలవాటు చేసుకుంది.
nightclubs,
మరి నైట్ క్లబ్లు, రాత్రి క్లబ్లకు వెళ్ళడం అలవాటు చేసుకుంది.
L G B T Q,
అదే రీతిగా ఎల్జీబీటీక్యూ అని వాయ వరుసలు తప్పిన వారితో సహవాసం చేయడం ప్రారంభించింది.
all these unnatural things.
ఇవి అన్ని అసహజ కార్యాలు చేసే వారితో మిళితమైపోయింది.
And she started to speak them with the magicians.
ఆమె ఆ మరి ఆ ఏమంటామంటే మంత్రగాళ్ళతో ఆమె సహవాసం చేస్తూ వారితో మాట్లాడుతూ వచ్చేది.
She started to speak with the spirits from dead people.
అదిగో చనిపోయిన వారి ఆత్మలతో మాట్లాడడం ఆమె చేస్తూ వచ్చేది.
One day, all the spirits
మరి ఒకరోజు ఆత్మలన్నీ కూడా ఓ ఆమెను బాధిస్తూ ఆమె మీద దాడి చేయడం ఆమె చూసి గమనించుకుంది.
pounced her, made scratches on her whole body.
ఆమె దేహమంతా కూడా మరి రక్కేయడం అవి చేస్తూ వచ్చాయి.
She couldn't wear the dress.
ఆమె కనీసము బట్టలు సరిగా వేసుకోలేకపోయేది.
She was naked.
ఆమె అండి వివస్త్రాలుగా లేకపోతే వస్త్రహీనురాలుగా మారిపోయింది.
She was twenty-nine years old.
ఆమెకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే.
They Bounded her with the iron chains.
ఇప్పుడు ఆమెను సంకెళ్ళు కట్టేసి పెట్టారు ఆమెని.
But she broken everything.
అయితే దానంతటిని తెంచేసుకునేది ఆమె.
When they brought her to me,
ఆమెను నా దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు
I asked her to take her from the dicky.
నేను డిక్కీలో నుండి ఆమెను తీసుకో తీసుకురమ్మని అన్నాను.
And she started to scream like a lion.
ఆమె సింహం వలె పెద్ద పెద్ద కేకలు వేస్తూ వచ్చింది.
And she manifested.
ఆమెలోని దెయ్యము ఆ మరి ఆ బయలుపరచబడం ప్రారంభించింది.
She thrown herself on the floor.
ఆమె నేల మీద దొర్లుతా ఉంది.
She started to bite her own body.
తన సొంత దేహాన్ని ఆమె కొరుక్కుంటా వస్తుంది.
She vomited blood.
ఆమె రక్తాన్ని కక్కుతుంది.
She wanted to bite every person there.
ఇంకా చుట్టూ ఎవరున్నా వారందరినీ కొరకడానికి ప్రయత్నం చేస్తుంది.
See, let me tell you one thing.
నేను ఒక మాట మీతో